ఊర్లో ఏమైనా ముక్క సుక్క లాంటివి దొరుకుతాయా? ఇక్కడ వైన్ షాప్, విస్కీ షాప్ కూడా ఉంటుంది అయితే.
ఉంటాయి.
ఆహా,
మళ్ళీ ఎవడ్రా?
నువ్వు ఇక్కడ
నమస్తే సార్.
ఎవరు?
అన్నా, ఊర్లో పెద్ద ఆయన, ఒకప్పుడు పెద్ద ఆఫీసర్.
ఐసి.
యాక్చువల్లీ ఒక చిన్న పని మీద వచ్చాము.
ఏం పని?
నా ఫ్రెండ్ మౌనిక అనే ఒక అమ్మాయిని ఎవరో బలవంతంగా తీసుకొచ్చారు. సో అడ్డొచ్చినోడిని నాలుగు తన్ని తను జాగ్రత్తగా తీసుకెళ్ళాలి.
అది ఎవరో నేను కనుక్కుంటాను. అప్పటిదాకా మీరు ఈ ఊర్లో ఉండడం అంత మంచిది కాదు. రే బాబు చిన్న బాబు కూడా ఇంటి పక్కన ఇల్లు ఖాళీ ఉంది కదా, వీళ్ళని అక్కడ తీసుకెళ్ళు.
సార్,
నేను చెప్పానని చెప్పు. హలో,
చెప్పండి డిఐజీ గారు.
ఇప్పుడే ఒక అబ్బాయిని కలిశాను. రుద్ర మనుషుల్ని చితగ్గొట్టాడు. ఇంకొక నమ్మలేని విషయం ఏమిటంటే ఆడ అచ్చం నీ చెల్లిని ప్రేమించిన సిద్ధులానే ఉన్నాడు.
కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి రా.
ఊరికెళ్ళి మాత్రలు తెమ్మంటారండి?
ఆడి నొప్పులో పడాల్సింది టాబ్లెట్స్ కాదు,
ఇంకేం పట్టుకురావాలండి?
ఇంకొక ఐటమ్ ఉంది చెప్తా.
కూర్చో మామా, చీర్స్. అరే ఫోటో ఎవరు?
మా
మా అన్నావంటే గుడిమెట్ల దగ్గర నుంచి గడ్డి మెట్ట దాకా వచ్చేస్తుంటుంది స్టోరీ. చిలిపి, నా గెస్ కరెక్ట్ అయితే ఇప్పటిదాకా నువ్వు అమ్మాయిని ఎంత ప్రేమిస్తున్నావు ఆ అమ్మాయి కూడా చెప్పుండవు కదా. మనమంతా ఒకటే కొట్టి పక్షులం రా. ఇప్పుడు మనం ఆ అమ్మాయికి ఒక లెటర్ రాద్దాం. ఆ లెటర్ ఆ అమ్మాయి చదవగానే,
థూ అని ఉమ్మి లాగి పెట్టి కొట్టేస్తుంది. నువ్వు ఈ ఊర్లో ఎవరితో అయినా లెటర్ రాయించుకో, కానీ ఏడుతో మాత్రం రాయించుకోకు, అర్థమవుతుందా?
సరే.
ఫోన్ ఎత్తితే సావు దొబ్బుతుంది, సైలెంట్లో పెట్టి దొబ్బుతాం.
ఎరా ప్రవీణ్, నువ్వు కూడా మీ పిల్లకి ఇలాగే భయపడతావా?
ఇంతకీ నీ పిల్ల పేరేంటి?
లక్ష్మి.
లక్ష్మి. నా లక్ష్మి.
లక్ష్మి ఏంటయ్యా, నా లక్ష్మి.
ఓ, వీడికి అలా అర్థమైందా? నీ లక్ష్మి రా బాబు, ఏదో సరదాగా అన్నా.
నా పిల్లానికి పెళ్ళై పిల్లలు కూడా పుట్టేశాక ఇప్పుడు ప్రేమలకు రాయడం ఏంటండి? మీ వెర్రితనం కాకపోతే.
పాపం మధ్యాహ్నం నుంచి పాపం మీరు మాతోనే తిరుగుతున్నారు, అక్కడ ఆమెకేం ఇబ్బంది కాదండి?
మధ్యాహ్నం మన వెనకపడ్డ వెధవలు పెట్టే తిప్పల కన్నా మా ఆవిడ పెట్టే తిప్పలే ఎక్కువ ఉన్నాయి బాబు. ఈరోజు దాన్ని చంపేసి ఆ నేరం నా మీద రాకుండా నీ ఫ్రెండ్ పైన వేసేసి హ్యాపీగా నేను తిరిగేస్తానండి.
ఆవిడ్ని చంపేస్తాను, ఇటు పడిపోయాడేంటి?
ఎక్కువ అయిపోయిందేమో. వామ్మో, ఇలా ఎన్ని వేషాలు నింటారు బాబు. ఇదే వాడు ఒరిజినల్ క్యారెక్టరు.
ఏ మందు తాగడం ఎవరు కనిపెట్టాడు రా బాబు.
నిన్న డిఐజీ గారికి ఫోన్ చేసి చెప్తే నమ్మలేకపోయాను. వెంటనే శ్రావణికి ఫోన్ చేసి కనుక్కున్నాను. వేరే ఏదో ఊరిలో ఉంటావు అనుకున్నాను. కానీ విధి ఎంత క్రూరమైందంటే కాలం రూపంలో మళ్ళీ నిన్ను ఈ ఊరే తీసుకొచ్చింది.
అసలు మీరేం మాట్లాడుతున్నారండి? మా అమ్మ పేరు మీకు ఎలా తెలుసు?
వాళ్ళ చేతుల్లో నిన్ను పెట్టి పెంచమని చెప్పిందే నేను రా. అవన్నీ మాట్లాడడానికి ఇప్పుడు సమయం లేదు. వెంటనే పట్నం బయలుదేరు.
కుదరదు, నేను పని మీద వచ్చాను, అది పూర్తి చేసుకుని బయలుదేరి వెళ్తాను.
తిరిగి వెళ్ళడానికి నువ్వు ప్రాణాలతో ఉండాలి కదరా. ఆ రుద్రాగాడు కనుక నిన్ను చూస్తే నీ ప్రాణం పోయేదాకా వాడు కళ్ళు రక్తం రెండూ చల్లబడవు. మీ అమ్మ పేరు చాందిని, నా తోబుట్టువు, నా గారాల చెల్లెలు. మీ నాన్న పేరు siddharth varma. ఆడు మంచివాళ్లకు మంచివాడు, చెడ్డవాళ్లకు చెడ్డవాడు.
రేయ్, ఆ రెండు గులాబ్ జాములు ఇందాకటి నుంచి నన్ను తినేవా తినేవా అని ముమ్మాట పెట్టేస్తున్నారా? తెచ్చేవా? తిని పెట్టేస్తా.
అన్నా త్వరగా తినేసి వెళ్ళిపోన్నా, మా వానరు వస్తే నన్ను తిడతాడు. అసలే మిమ్మల్ని షాపులోకి రానివద్దన్నాడన్నా.
హై, బాగా బలిసిందిరా మీకు. అసలు మీ వాడు స్టార్టింగ్లో ఎలా ఉండేవాడు తెలుసా? ఒక చిన్న కొట్టు పెట్టుకుని జిలేబీలే జాంగ్రీలే అని చిరాగ్గా అమ్ముకునేవాడు. అలాంటిది ఈరోజు ఈ ఊర్లో ఏ కార్యమైనా సరే, ఒక పిల్ల పుట్టినా, పుట్టిన పిల్ల పెద్దదైనా, పెద్దగైన పిల్లకి పెళ్ళైనా, ఆ పిల్లకి మళ్ళీ పిల్ల పుట్టినా, ఆఖరికి ఒక ముసలిది చచ్చినా, కార్యం ఏదైనా ఈ షాప్ నుంచే స్వీట్లు వెళ్తున్నాయంటే కారణం ఏంటో తెలుసారా? నేను ఎండనక వాననక రాత్రనక పగలనక ఈ షాపులో స్వీట్లు తిని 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 ఊరంతా సుబ్బారావు గారి కొట్లో స్వీట్లు చాలా బాగుంటాయని చెప్పడం వల్లేరా ఈ షాప్ ఇంత ఫేమస్ అయింది. అలాంటిది నన్నే రావద్దంటాడా? అయినా మీ వాడికి ఏమాత్రం విశ్వాసం ఉన్నా నా కటౌట్ ఒకటి తీయించి మీ షాప్ ముందు పెట్టుకోవాలా? వెళ్ళి ఆ రసగుల్లాలు తెరా రాస్కేల్.
అన్నా నువ్వు ఇవ్వాల్సిన బాకీ చాలా ఉందన్నా. ఈసారి ఇవ్వకపోతే నా జీతం నుంచి కట్ చేస్తాడన్నా.
మొన్న ఇచ్చా కదరా.
అన్నా అది చాలా పాత బాకీ అన్నా.
అయినా శుక్రవారం పూట డబ్బులు అడిగితే నీకు ఎన్నిసార్లు చెప్పాను రా. మీ ఓడికి రోజులు చాలా దగ్గర పడ్డాయిరా. సర్లే, నా పొట్ట నింపుకోవడం నీ పొట్ట కొట్టం ఎందుకు కానీ ఒక ఐడియా ఇస్తా, ఫాలో అయిపో.
ఏంటన్నా?
నీ జీతం ఎంతరా?
ఆరు వేలే అన్నా.
నేను నీకు ఇవ్వాల్సింది ఎంత?
మూడు వేలన్నా.
సర్లే, నువ్వు ఓపెన్ చెయ్యి. నీకు ఈ ఊర్లో బాగా తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళు, వాడి దగ్గర ఒక మూడు వేలు అప్పు చెయ్యి. ఆ డబ్బు తెచ్చి నేను ఇచ్చానని చెప్పి మీ వాడికి ఇచ్చేయి. అప్పుడు నీ జీతం వస్తుంది. ఆరు వేల్లోంచి సగం తీసుకెళ్ళి వాడికి ఇచ్చేసి, అప్పుడు నా అప్పు తీరుతుంది, నీ జీతం నీకు వస్తుంది కదరా.
ఏం చెప్పాడు ఇంతకీ?
బావా
రేయ్ ఎలా ఉన్నావురా?
బాగున్నారా? మూడు నాలుగు స్వీట్ షాపులు ఉన్నాయిగా,
సరే వెళ్దాం పద.
బాగా నిగనిగలాడిపోతున్నావురా.
సరే ఈ ఎండేంటి, నీ తిండేంటి, ఎలా ఉన్నావు అసలు?
నాకేంట్రా, అలాంటి స్వీట్ షాపులు రెండు మూడు ఉన్నాయి, హ్యాపీగా బతికేస్తా. ఇంతకెలా ఉంది మా ఊరు ట్రైన్?
మధ్యలో చాలాసేపు ఆపినాడు రా. ఫస్ట్ నిద్ర దొబ్బింది, తర్వాత చిరాకు దొబ్బింది.
ఏ ఎవరు తగలేదా?
నేను తగిలించుకోలేదులేరా.
హో, నేను టయానికి వచ్చా కాబట్టి రిసీవ్ చేసుకున్నా.
నేను రాకముందు స్టేషన్కి వస్తే నువ్వు రిసీవ్ చేసుకున్నట్టు అవుతుంది, అంతేగాని ఇలా ఊరికొచ్చాక కాదు. ఇవాళ పొట్ట నువ్వును.
ఓ
కానీ ఇప్పుడైనా ఫోన్లు ఎత్తడం నేర్చుకోరా.
ఫోన్ చేసావా? అయినా మన ఊర్లో సిగ్నల్స్ ప్రాబ్లం కదా, అందుకే ఫోన్ కలవదులేరా.
సిగ్నల్ లేని ఊరికి నూట యాభై దొబ్బాడు.
ఏంటి నూట యాభై దొబ్బాడా? నాకు ఒప్పుడు బిర్యానీరా.
ఛీ, నీ అబ్బా.
పర్లేదలే, it happens మా.